మనవి చేస్తున్నాం ఐ వెల్కమ్ ద ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా శ్రీ నరేంద్ర మోడీజీ టు ద బ్యూటిఫుల్ సిటీ ఆఫ్ డెస్టినీ విశాఖపట్నం వేదిక పైన ఉన్న ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారికి గౌరవ గవర్నర్ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నాకు అన్న సమానమైన భవనకి గౌరవ గౌరవ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి వేదికమైన ఇతర పెద్దలకి పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు హర్ గర్ తిరంగా హర్ భారతీయ కే దిల్ మే నమో వరల్డ్ ఈజ్ లుకింగ్ ఎట్ భారత్ బికాస్ ఆఫ్ నమో మన నమో అసలు ప్రధానమంత్రి అర్థం మార్చారు గత ప్రధానమంత్రిలో ప్రధానమంత్రిగా ఉంటే ఈ రోజు మన నమో పీపుల్స్ మ్యాన్ గా మారారు నమో విజన్ ఇస్ గ్లోబల్ బట్ హిస్ హార్ట్ ఇస్ ఆల్వేస్ విత్ భారత్ నమో మత్ల గరీబో కా విశ్వాస్ నమో మతల గరీబో కా భరోసా నమో మత్ల ఇస్ దేశ్ కా హోసలా పేదల చిరునవ్వు నమో మహిళల ఆత్మగౌరవం నమో యువత భవిత నమో అన్నదాతల కళలో ఆనందం కూడా నమో వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేసి ట్వంటీ ఫార్టీ సెవెన్ కి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తయారు చేసే లక్ష్యంతో పనిచేస్తున్నారు మన నమో రెండు వేల పద్నాలుగు నాటికి ప్రపంచంలో పదకొండు స్థానంలో ఉన్న దేశ ఆర్థిక వ్యవస్థను నేడు ఐదో స్థానానికి తీసుకువచ్చారు వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంతో టాప్ వన్ లేదా టూ ఆర్థిక వ్యవస్థగా మార్చేందుకు మన నమో పని పనిచేస్తున్నారు నమో గారు వికసిత్ భారత్ స్ఫూర్తితో మన సిబిఎన్ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్ రిలీజ్ చేశారు దిమాక్ ఉన్నవారు దునియా మొత్తం చూస్తారు సిబిఎన్ విజన్ ట్వంటీ ట్వంటీ అంటే కొంతమంది ఎగతాలు చేశారు వెటకారంగా మాట్లాడారు కానీ ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి చూస్తే ఆయన విజన్ ట్వంటీ ట్వంటీలో చెప్పిన ప్రతి మాట నిజమైంది వ్యవసాయం విద్య వైద్యం పరిశ్రమలు రెన్యూబుల్ ఎనర్జీ పోర్ట్స్ ఎయిర్పోర్ట్స్ స్పోర్ట్స్ ఇలా అన్ని రంగాల్లో కొన్ని లక్ష్యాలు పెట్టుకుని పని చేయటమే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ గత ప్రభుత్వం అసమర్థ పాలన వల్ల ఆంధ్ర రాష్ట్రం వెంటిలేటర్ పైకి వెళ్ళిపోయింది ప్రతి నెల నాలుగు వేల కోట్ల రూపాయలతో డెఫిసిట్ తో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది వెంటిలేటర్ పైన ఉన్న రాష్ట్రానికి ఆక్సిజన్ అందించారు మన నమ్మో అమరావతి పోలవరం ఇతర ప్రాజెక్టులకి నిధులు విడుదల చేశారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు వేగవంతంగా జరిగినాయి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునే దానికి మన సిబిఎన్ ఆర్నిశలు కష్టపడుతున్నారు వెయ్యి రూపాయల పెన్షన్ పెంచేదానికి గత ప్రభుత్వానికి ఐదేళ్లు పట్టింది కానీ మన సిబిఎన్ ఒకే ఒక సంతకంతో పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచారు మూసేసిన అన్న క్యాంటీన్లు తిరిగి ప్రారంభించారు దీపం పథకం ద్వారా ప్రతి గడపకి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నారు త్వరలో కూడా మెగా డిఎస్సి దట్ ఈస్ సిబిఎన్ ఈ రోజు చరిత్రలోనే నిలబడవే రోజు రాష్ట్ర దశా దిశ మార్చే ప్రాజెక్టులు మన నమో శంకుస్థాపన చేయబోతున్నారు ఉత్తరాంధ్ర ప్రజల కోరిక రైల్వే జోన్ గత ప్రభుత్వం కనీసం భూమి కూడా కేటాయించలేదు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైల్వే జోన్ ట్రాక్ ఎక్కింది రెండు లక్షల కోట్ల ప్రాజెక్టులు ఈరోజు మన నమో శంకుస్థాపన చేయబోతున్నారు లక్ష ఎనభై ఐదు వేల కోట్లతో మడకలో ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఏర్పాటు కాబోతుంది నక్కపల్లిలో పద్దెనిమిది వందల డెబ్బై ఏడు కోట్లతో బల్క్ డ్రగ్ పార్క్ అనేక రోడ్లు ప్రాజెక్టులు రైల్వే ప్రాజెక్టులు ఈరోజు ప్రధానమంత్రి గారు శంకుస్థాపన ఇయబోతున్నారు రాష్ట్ర ప్రజల తరఫున నమో గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ప్రభుత్వం కొనసాగింపు అభివృద్ధికి చాలా చాలా ముఖ్యం నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు మూడోసారి దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది అందుకే దేశంలో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆలోచించాలి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్డీఏ ప్రభుత్వంలో రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందిందో మీరందరూ చూశారు రెండు అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన విధ్వంసం కూడా మీరందరూ చూశారు ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగుంటే రాష్ట్రం ఏ పరిస్థితుల్లో ఉండేదో ఒక్కసారి అందరినీ ఆలోచించమని నేను కోరుతున్నాం ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ద ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీజీ For his continued support and unconditional love for the people of Andhra Pradesh. Sir, under the double engine Sarkar, Andhra Pradesh will not only transform itself into a fastest growing economy, but also contribute to the nation building. I believe strong states make strong nations, sir. North, south, east, west, wherever we go, there is only one mania, that is Mananamo mania. Andhra Ganouskaram Jai Hind. థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నాది పూచి అంటూ మొదటి నుంచి పనిచేస్తున్నారు అభివృద్ధికి మార్గనిర్దేశం చేస్తున్నారు కేంద్రం నుంచి రాష్ట్రానికి ప్రాజెక్టులు తీసుకురావడానికి తనవంతు కృషి చేస్తున్నారు అవినీతి రక్కసిపై పోరాటం చేస్తూ ప్రజల సంపద ప్రజలకే చేరాలన్న పోరు బాటలో ఆయన ముందు నిలుస్తున్నారు అధికారాన్ని చేపట్టిన నాటి నుండి నేటి వరకు ఎప్పుడూ కూడా సంక్షేమమే ఆయనదే నిత్యం ప్రజలకి అందుబాటులో ఉంటూ వారి ఆకాంక్షల మేరకు పాలన సాగిస్తూ ఉన్నారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏ విధంగా భరోసా ఇచ్చారో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో యువతను మేల్కొల్పే బాధ్యతను కూడా తీసుకున్నారు పాలనపై పూర్తి స్థాయిలో దృష్టి పెడుతూ